ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మీనరాశి వారు ఈ నాలుగు రోజులు జాగ్రత్త అండి. జూన్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ తేదీలలో మీ జీవితంలో జరగబోయే తెలిస్తే మీరైతే ఆశ్చర్యపోతారండి. ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. కానీ మీరు మాత్రం ఈ పని ఖచ్చితంగా చేయండి. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఏం చేయబోతున్నారు, త్వరగా ఈ వీడియోని చూడండి. మీనరాశి జాతకులకి పౌర్ణమి తర్వాత వంద కేజీల మిఠాయిలు పంచే అంత శుభవార్త మీరు వినబోతున్నారండి. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరణ మీరు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఇవాళ మన ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది కూడా. అలానే మొదటిగా మనం మీనరాశి వారి గురించి తెలుసుకోవాలి. మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో రాశి చక్రంలో ఏవైతే పన్నెండు రాశులు ఉంటాయి, ఆ రాశులన్నింటిలో కల్లా కూడా చాలా ఓర్పు మరియు సహనం కలిగిన రాశులలో ఈ మీనరాశి వారిని మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చండి. అలానే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి అయితే ఓర్పు కానీ సహనం కానీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే ఓర్పు సహనాన్ని కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం ఒక ప్రళయమని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా ఈ మీనరాశి వారు అయితే వీరిపైన వీరికి నమ్మకం అనేది అస్సలంటే అస్సలు ఉండదండి. అలానే వీరు పక్కన వాళ్ళు ఎంత ఎక్కువగా నమ్ముతారో వీరిని మాత్రం వీరు నమ్ముకోరండి. అందువలనే ఈ మీనరాశి వారైతే కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. అందువలనే మీరు ఏదైతే సాధించాలని అనుకుంటున్నారో అటువంటిది కూడా ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి మీనరాశి జాతకులు ఈ జూన్ మాసంలో మీకైతే కొన్ని మంచి రోజులు అనేవి రాబోతున్నాయని మర్చిపోకండి. ఇక మీ జీవితము అనేది పూర్తిగా మలుపు తిరగబోతుంది. ఇప్పటి వరకు కూడా మీరు ఎన్నో రకాలైన ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఒక చిరునవ్వుతో అందరికీ కూడా మీకున్న ఓర్పు మరియు సహనంతో అలా ముందుకు సాగుతూ వస్తున్నారు. అలాగే చాలా అంటే చాలా రకాలమైన తీవ్రత ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఇక నుంచి మీరైతే అనుకున్నవన్నీ విజయాలు సాధించి ముందుకు సాగబోతున్నారనే విషయాన్ని మర్చిపోకండి. మీకు ఇక నుంచి మంచి రోజులు మొదలయ్యాయండి. మీనరాశి జాతకులకి ఈ జూన్ మాసం పౌర్ణమి తర్వాత మీకు పెద్ద శుభవార్త జరగబోతుందండి. మీరు ఆ శుభవార్తలు విన్నట్లయితే గనక ఖచ్చితంగా వంద కేజీల మిఠాయిలను పంచుకుంటారండి. అంత పెద్ద శుభవార్త అయితే మీరు వినబోతున్నారు విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే మీనరాశి వారు దైవాన్ని ఆరాధన చేయడం అనేది చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం అండి. మీరు ప్రతిరోజు కూడా దైవ ఆరాధన చేస్తే గనక ఖచ్చితంగా దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఉంటుందండి అనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి.
అంతేకాకుండా మీనరాశి వారు ఎవరైనా ఉన్నారో మీరు పక్కన వాళ్ళని నమ్మినట్టుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం లేదు. మొదటిగా మీరు ఇక్కడ నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలండి. ఏమిటి అంటే, మొదటిగా మీరు దైవ ఆరాధన చేయడం, ఇక రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం అండి. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో అటువంటి సమయంలో మాత్రమే మీరు అనుకున్న వాటిల్లో విజయం సాధించగలుగుతారు. కాబట్టి ఇక నుంచి అయినా సరే మీనరాశి జాతకులు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిల్లో విజయాలను సాధించాలని అనుకుంటే మాత్రం దైవ ఆరాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలుపెట్టండి. మీరు చేస్తున్న ఇంకొక తప్పు ఏంటంటే కొన్ని సందేహాలు ఉండిపోవడం అండి. ఏదైనా డౌట్లో ఉండిపోవడం, ఒక పని చేస్తూ కూడా కొన్ని సందేహాలు పడిపోతూ ఉండిపోవడం. మీరు ఏదైనా దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అనే సందేహాన్ని కూడా వ్యక్తపరుస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకుని కొన్ని పనులు చేస్తుంటున్నారు. ఇలా చేయడం వల్ల ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాలుగా ఇబ్బందులు కానివ్వండి, సమస్యలు కానివ్వండి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక నుండి అయినా సరే మీనరాశి జాతకులు దైవాన్ని కూడా నమ్మడం మొదటిగా మొదలుపెట్టండి. దైవ ఆరాధన చేయడం మొదలు పెట్టండి. అలాగే మిమ్మల్ని మీరు కూడా నమ్ముకోవడం ఇంకా ఎక్కువగా మొదలుపెట్టండి. మీరు ఎవరిని పడితే వాళ్ళని ఇట్టే నమ్మిస్తూ ఉంటారు కూడండి. వీలైనంత వరకు కూడా మీరు దాన్ని మాత్రం దూరం చేసే ప్రయత్నం అయితే చెయ్యండి. ఎందుకు అంటే మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతున్నారో అటువంటి వారే మిమ్మల్ని ముంచివేయడానికి వారు ప్రయత్నం చేస్తుంటున్నారండి. అంతేకాకుండా మీకు సంబంధించిన విషయాలను కూడా మీ తల్లిదండ్రుల మాత్రమే చెప్పుకోండి. మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి, వేరే వారి దగ్గర షేర్ చేయకండి. మీరు చేయబోయే కొన్ని విషయాల్ని ముందుగానే వేరొకరికి చెప్పడం ద్వారా మీ పనుల్లో ఆటంకాలు కలగవచ్చండి. అందుకనే మీ పని పూర్తయ్యేంత వరకు కూడా ఎవరితో షేర్ చేసుకోకండి. మీరు చేసే ప్రతి పని జరగకుండా చేయడానికి కూడా ప్రయత్నాలు అనేవి వాళ్ళందరం చేయడం జరుగుతుందండి. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనం కోరుకుంటున్నారు. కాబట్టి ఇక నుండి అయినా సరే వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా మీరు ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని చెప్పకుండా ఉండడం అనేది చాలా అంటే చాలా ఉత్తమం అండి. అంతేకాకుండా మీనరాశి జాతకులకి ఇప్పటి వరకు ఒకలాగా ఉంది మీకు, కానీ ఈ జూన్ మాసం నుండి మీ యొక్క జీవితం అనేది పూర్తిగా మలుపు తిరగబోతుంది. మీ యొక్క రూపురేఖలు, మీ యొక్క జాతకమే మారబోతుందనే విషయాన్ని చాలా గట్టిగా చెప్పవచ్చు. మీనరాశి వారు అయితే ఈ జూన్ మాసం తర్వాత వంద కేజీల మిఠాయిలు పంచుకుంటారండి. పౌర్ణమి తర్వాత అంత శుభవార్త మీ చెవున పడబోతుందండి.
మీరైతే ఆ శుభవార్తలు విని ఎగిరి గంతేస్తారండి. అది ఏంటి అని గమనిస్తే ఇక నుంచి మీకు నూతన ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారు. దీని ద్వారా మీరు ఎనలేని ఆర్థిక సంపాదన కూడా సంపాదించుకోగలుగుతారు. ఈ నూతన ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీరు ఏవైతే పనులలో ముందుకు వెళ్ళాలి, ముందుకు విజయాలు సాధించాలి, అనుకున్న స్థానాలకు వెళ్ళాలి, అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలని అనుకుంటున్నారో అటువంటి వాటన్నిటిలో కూడా మీరైతే విజయాలు సాధించబోతున్నారండి. కాబట్టి నూతన ప్రారంభాలు, వస్తువులు కొనుగోలు అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు ఉన్నారు కాబట్టి అవన్నీ కూడా మీకు నెరవేరబోతున్నాయనే విషయాన్ని మనం గట్టిగా చెప్పుకోవచ్చండి. మీనరాశి వారికి ఇక్కడ నుంచి మీరు ఏ పని మొదలు పెట్టినా కూడా అందులో మీకు సఫలత అనేది ఉంటుందండి. అంతేకాకుండా మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు మీకు నూతన ప్రారంభం మొదలైన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మీ పైన కొన్ని కుళ్ళు కుతంత్రాలతో ఇంకా చెలరేగపోవడానికి వాళ్ళు ప్రయత్నిస్తుంటారండి. కాబట్టి మిమ్మల్ని ఇంకా దిగదార్చడానికి కూడా వారు ప్రయత్నాలు చేయడం కూడా జరుగుతుంది. కానీ మీరు అసలు ఏ మాత్రం కూడా పక్కన వాళ్ళ మాటలకు కూడా బెదరకుండా మీకు పనులు మీరు అనేవి చేసుకుంటూ వెళ్ళడం అనేది చాలా అంటే చాలా ఉత్తమని కూడా చెప్పవచ్చు. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులను ఎవరికి చెప్పకుండా మీపైన మీరు నమ్మకం ఉంచుకొని, అలానే దైవాన్ని ఆరాధిస్తూ దైవంపై నమ్మకం ఉంచుకొని ముందుకు వెళతారో అప్పుడు విజయం తప్పకుండా మీకు సొంతమవుతుందండి. కాబట్టి ఈ జూన్ మాసంలో మీరైతే నూతన ప్రారంభాలు మొదలవుతాయండి. అంటే నూతనంగా వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, లేదా నూతనంగా ఏవైనా సరే వ్యాపారాలు మొదలు పెట్టడం కానివ్వండి, అలాంటివంటి చాలా అంటే మీ జీవితంలో మీరు ఎన్నో రోజుల నుంచి కొన్ని కలలు ఉన్నాయి, అవన్నీ కూడా ఇప్పుడు జరగబోతున్నాయండి. కాబట్టి వీటి వల్ల మీరైతే ఎనలేని ఆర్థిక అభివృద్ధిని కూడా చూడబోతున్నారండి. కాబట్టి మీరు ఏ దిక్కు నుంచి అయినా సరే శుభవార్తలు వినవచ్చు. కానీ దీనికి మీరు చేయవలసిన ఒక పరిష్కారం అయితే ఉందండి. మొదటిగా మీరైతే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ ఐదు నిమ్మకాయలు తీసుకుని ఆ నిమ్మకాయలను స్వామివారికి పూజ చేయించుకోండి. ఆ తర్వాత ఇంటికి వచ్చి మీ ఇంటి గుమ్మానికి కట్టుకున్నట్లయితే కనుక మీకు ఎటువంటి దోషాలు ఉన్నా, ఎటువంటి పీడలు ఉన్నా సరే అవన్నీ కూడా మీ నుండి దూరమైపోతాయండి. మీరు అప్పుడు అనుకున్న వాటిల్లో విజయాలు కూడా సాధించవచ్చు. అలాగే మీనరాశి వారికి ఇద్దరు వ్యక్తులండి ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి చేతులు జోడిస్తారు. ఇక మీకు తిరుగు అనేది ఉండదు. ఇప్పటిదాకా ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరారో, ఎప్పుడు చూసినా కూడా మిమ్మల్ని ఇన్సల్ట్ అనేది ఎవరైతే చేశారో వాళ్ళే వచ్చి స్వయంగా ఇప్పుడు వాళ్ళే వచ్చి మోకాలతో వచ్చి మీ ముందు కూర్చొని చేతులను జోడిస్తారు. ఇక నుండి మీరు చెప్పినట్టే చేస్తామని కూడా చెప్తారు. కానీ ఇక్కడే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఇద్దరు వ్యక్తుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళని మీ లైఫ్లో నుంచి బయట పెట్టేయాలి. మీ లైఫ్లోకి రానివ్వకండి. ఎందుకు అంటే మీ లైఫ్లోకి వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా, ఎంత చేతులు జోడించినా మీ జీవితంలోకి మాత్రం రానివ్వకండి. వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది కూడా చేయకూడదు. అయితే అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలానే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మి మిమ్మల్ని మోసం చేస్తున్నారో వాళ్ళని మీరు ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి, అలాగే మీ జీవితంలో జూన్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ తేదీలలో జరగబోయే అద్భుతాలు ఏంటి, ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారు, అలానే మీకు ఏ రంగంలో బాగుంటుంది, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అలాగని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే కాస్త సమయాన్ని కేటాయిస్తేనే కదండి మీరు ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే కదా మీకు పూర్తి అవగాహన అనేది వస్తుంది. దానికి తోడు అవగాహన అనేది పూర్తిగా ఉన్నప్పుడే మనకి మంచి ఏంటి చెడు ఏంటి అనేది కూడా మనకి పూర్తిగా అర్థమవుతుంది. ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగి ఉన్నవాళ్ళు అనేది కూడా మీకు బాగా తెలుస్తుంది కూడా. అప్పుడే మీరు అటువంటి పరిస్థితుల నుండి కూడా చాలా జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు కూడా. అక్కడి నుండి మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్ నుండి బయటకు తీసుకుని వెళ్ళి వెళ్ళే అవుతారు. కాబట్టి మీనరాశి వారు చాలా జాగ్రత్తగా వినండి. ఇక మీనరాశి వారిని ఇప్పటిదాకా ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో మీతో అసలు అవే పని కాదండి. ఇక మీరు వేస్ట్, మీరు ఏది చేసినా కూడా ఇది తప్పు అని అవుతుంది అని చెప్పే వాళ్ళే వాళ్ళకి మీరు నోరు మూయించి సమాధానం ఇచ్చే సమయం అయితే వచ్చేసిందండి. ఇక నుండి మీ జాతకం అనేది పూర్తిగా మారబోతుంది. కాబట్టి ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా కూడా చెడుగా ప్రచారం చేశారో, ఎక్కడ చూసినా కూడా మీకు సంబంధం లేని విషయాన్ని గురించి కూడా మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేశారు, ప్రతి ఒక్క చోట మీ గురించి వీళ్ళ చవట్లు దేనికి పనికిరారు అన్న మాట చెప్పిన వాళ్ళే అందరూ ఇప్పుడు మీ ముందు చేతులు కట్టుకుంటారండి. మీరే గ్రేట్ అని చెప్పేసి, అరే మీ గురించి తప్పుగా మాట్లాడామురా, మీ గురించి చాలా తక్కువ అంచనా వేశామురా అని వాళ్ళని నోరు మూసుకునేలాగా సమాధానం మీరు ఇక్కడ నుండి వాళ్ళకి చెప్తారండి. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో మీకు అతిపెద్ద శుభవార్త అనేది రాబోతుంది. మీరు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్నా, అలాగే మీరు ఎంత కష్టపడినా దానికి ఫలితం రాకుండా ఉన్నదానికి కూడా ఇప్పుడు మీకైతే దానికి తప్పకుండా ఫలితం అయితే వస్తుందండి. మీరే చూసి ఆశ్చర్యపోతారనమాట. ఇక నుండి మీరు ప్రతి ఒక్కరి నోడు కూడా ఊహిచ్చేస్తారండి. అయితే మీనరాశి జాతకులు మీరు చేయవలసిన కొన్ని పరిహారాలు అయితే ఉన్నాయండి. కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి.
అలానే మీకు ఎటువంటి రంగంలో మీకు ఎలా ఉంటుంది, ఆ ఇద్దరు వ్యక్తులు ఏ విధంగా మీరు గుర్తించాలి అనే విషయం కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా మీకు ఏ రంగంలో అయితే బాగుంటుందో అనే విషయాన్ని తెలుసుకుందాం. మీనరాశి వారికి ఇక్కడ నుండి మీ పర్సనల్ లైఫ్ అనేది చాలా మెరుగుపడుతుందండి. మీ జీవితంలో చిన్న చిన్న గొడవలు, చిరాకు మూలాన ఇప్పటిదాకా మీ పర్సనల్ లైఫ్ అనేది చాలా డిస్టర్బ్గా ఉందండి. ఇక్కడ నుంచి మెరుగుపడుతుంది. ఇక ప్రేమ జంటలు ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రేమ అనేది ఫలిస్తుంది. కాకపోతే కొన్ని ఒడిదుడుకులు అనేవి వస్తాయండి. కానీ మీరు మాత్రం కొంచెం ఓపికతో కంట్రోల్గా ఉండి ఎటువంటి నెగిటివ్ థాట్స్ అనేవి పెట్టుకోకుండా పాజిటివ్గా ఆలోచించి దాన్ని సాల్వ్ చేసుకుంటే అది చాలా ఈజీగా ప్రాబ్లమ్స్ నుంచి బయటపడగలుగుతారు. మీకు పెద్ద పెద్ద సమస్యలు అయితే ఏమీ లేవండి. కాబట్టి మీకు ఈజీగా సెట్ అయిపోతుంది. ఇక ఫ్యామిలీలో కూడా మీనరాశి జాతకులు మీరు కాస్త సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. మీరు మీ తల్లిదండ్రులతో, భార్య పిల్లలతో, మీ అన్నదమ్ములతో, అక్కాచెల్లెలతో కాస్త టైం స్పెండ్ చేస్తే మీ మధ్య ఉన్న చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయండి, సర్దుకుంటాయి. జాబ్ కోసం ఎవరైతే సెర్చ్ చేస్తున్నారో, ఎవరైతే ఇంటర్వ్యూలలో ఇప్పటిదాకా వెళ్ళి చివరి ఇంటర్వ్యూ దాకా వెళ్ళి వెనక్కి వచ్చారో, ఇక్కడ నుంచి మీకు వాళ్ళ చాలా బెస్ట్ టైం అనేది వాళ్ళకి మొదలైందండి. స్టూడెంట్స్ అనే వాళ్ళ భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది. మీరు కాస్త శ్రద్ధ పెట్టి చదవడం అనేది మొదలు పెడితే చాలండి. మీరు స్టడీస్కి అబ్రాడ్ కోసం వెళ్తారు. ఫారెన్లోకి వెళ్ళి చక్కగా హై స్టడీస్ మీరు కంప్లీట్ అనేది చేసుకుంటారండి. ఇక ఎవరైతే బిజినెస్ రంగంలో ఉన్నారో వాళ్ళకి ఇక్కడ నుండి చాలా మంచి జరగబోతుందండి. కాకపోతే మాత్రం మీనరాశి వారు మీ బిజినెస్లో కొన్ని మార్పులు చేర్పులు అయితే చేసుకోవాలండి. ఎందుకు అంటే ఇప్పుడు కాలం మారింది కదండి. ప్రతి ఒక్కరూ చాలా ఇంట్రెస్ట్గా ఉండేవి జనాలకి కావాలి. అంటే మీ బిజినెస్ కూడా ఈ తరాలకు తగ్గట్టుగా మీరు కొన్ని కొత్త కొత్త న్యూ మెథడ్స్ కానీ అప్లై చేసుకుంటే, కొన్ని కొత్త టెక్నిక్స్ కానీ ఫాలో అయితే సరిపోతుందండి. ఇప్పుడు జనాలకి ఏది కావాలో వాటిని మీరు ఫాలో అయితే చాలు, మీ బిజినెస్ అనేది చాలా బాగా రన్ అవుతుంది. ఇక ఎవరైతే ప్రాపర్టీస్ కానీ, స్థలములు కానీ, పొలాలు కానీ ఇటువంటివన్నీ ఏమైనా సరే కొనే ఉద్దేశం ఉన్నా, లేదా ఇంతకుముందు మీరు కొనేసి మాట్లాడేసి మధ్యలో ఆగిపోయి ఉన్నా వాటన్నిటికి కూడా ఇప్పుడు చాలా మంచి సమయం అని వచ్చింది అని చెప్పుకోవాలి. మంచి టైం మొదలైంది. ఇటువంటి వాటిని మీరు చక్కగా హ్యాపీగా ఎటువంటి దిగులు పెట్టుకోకుండా, టెన్షన్ పడకుండా ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. ఈ టైంలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా మీరు మంచి ప్రాఫిట్ అనేది కూడా మీకు వస్తుందని కూడా చెప్పాలి. అమ్మకాలు అనేవి కూడా మీరు చేసుకోవచ్చండి. ఎటువంటి ఇబ్బంది అనేది లేదండి. ఇక మీ రిలేటివ్స్లో ఎవరైతే ఉన్నారో బాగా మీరు నమ్మిన క్లోజ్గా ఉన్న వాళ్ళకి మీ నుండి డబ్బులు సహాయం పడే అవసరం కూడా ఉందండి. అంటే వాళ్ళు మీ దగ్గరగా వచ్చి డబ్బులు సహాయం అనేది అడుగుతారు. అయితే మీరు సహాయం అయితే చేయండి, కానీ అది పెద్ద అమౌంట్ మాత్రం వాళ్ళకి అరేంజ్ చేయకండి. ఎందుకంటే మీకు ఎవరికైనా సరే పెద్ద అమౌంట్ మాత్రం హెల్ప్ చేస్తే మీకు తిరిగి రాదు కాబట్టి. అది మీ జీవితంలో కూడా మీరు చూశారు. అంటే తిరిగి వచ్చే ఛాన్స్ అనేది మీకు చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు అవకాశం ఉన్నా సరే అంత అమౌంట్ మాత్రం అరేంజ్ అయితే చేయకండి. ఇక మీనరాశి వారికి మీ ఇంట్లో పెళ్లికి సంబంధించిన శుభవార్త కూడా మీరు వినబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అలానే మీకు బాగా క్లోజ్గా రిలేటివ్స్ వాళ్ళతో ఇంట్లో కూడా పెళ్ళి అవే అవకాశం కూడా ఉంటుందండి. మీ ప్రమేయం లేకుండా ఏది కూడా జరగదు. చాలా చక్కగా మీ చేతుల మీదే శుభకార్యం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. దానికి మీరు ప్రిపేర్ అయ్యి ఉండండి. అన్ని పనులు కూడా చేసుకోవచ్చు. ఎటువంటి టెన్షన్ పడడం అవసరం అవసరమే లేదండి. ఎందుకు అంటే ఇక నుంచి మీకు మంచి రోజులు మొదలయ్యాయి కాబట్టి మీ ప్రతి ఒక్క సక్సెస్ని మీరు పొందవచ్చు. ఎందుకంటే రాబోయే సమయం మీకు అంత అనుకూలంగానే ఉంది కాబట్టి. అయితే మీలో ఉన్న ఒక బద్ధకం ఏదైతే ఉందో, లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే విడిచిపెట్టండి మొదటిగా. ఇక్కడ నుండి మీరు లేజినెస్ ఏ పని మొదలుపెట్టినా అది జరగదండి. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మీరు యాక్టివ్గా ఉండి మీ పనులు మీరు చకచకా చేసుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా అని పనులు వాటంతట అవే జరుగుతాయని మాత్రం ఎప్పుడు కూడా అనుకోవద్దండి. మనం ఎంతైతే కష్టపడతామో దానికి ఫలితం అనేది మనం చూడగలుగుతాం. దాన్ని చూసి గ్రహాలు కానీ దేవుడు కానీ ఫలితం మరింత అనుకూలంగా ఉండేలాగా మనకు ఆ భగవంతుడు కూడా చేస్తాడు. కాబట్టి మీలో ఉన్న లేజినెస్ని విడిచి చక్కగా మీ పనులు మీరు సహకరించుకుంటే ప్రతి ఒక్కటి మీకు చాలా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్క సక్సెస్ మీకు దక్కుతుంది కూడా. అలాగే ఎవరో ఇద్దరు వ్యక్తులు బాగా క్లోజ్గా ఉన్నవారేనండి. మీ ఫ్రెండ్షిప్లో ఉన్నవారు, మీరు బాగా నమ్మిన వ్యక్తులు ఉన్నవారండి. వాళ్ళు ఇంతకుముందు మీ లైఫ్లోనే ఉన్నారు, కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇటువంటి వాళ్ళు ఎవరు ఉన్నారో మీ లైఫ్లోనే గమనించుకోండి. ఈరోజు మళ్ళీ మీకు చాలా మంచిగా ఉందని చెప్పి తిరిగి వాళ్ళే మీ దగ్గరికి రాబోతున్నారండి. అయితే ఇక్కడ మీరు ఏ మాత్రం కూడా వాళ్ళ మీద మాత్రం కరుణ అనేది చూపించొద్దు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మళ్ళీ చేరదీశారంటే మాత్రం మీ నాశనాన్ని మీరు కోరుకున్న వారే అవుతారు. ఎందుకంటే డబ్బు కోసం మనిషి దగ్గర ఉండడం, డబ్బు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమేనండి. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక రెండో వ్యక్తి ఎవరో కాదండి, మీ రిలేటివ్స్లోనే ఉన్నారండి. వాళ్ళు కూడా ఎప్పుడు మీతో మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని పొగుడుతూనే ఉంటారు. మీ గురించి మంచిగా మాట్లాడుతున్నట్టు మీ దగ్గర నటిస్తారు, కానీ వెనకాల గోతులు అనేది తీస్తున్నారండి. అంటే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీ జీవితంలో ఎటువంటి పరిస్థితులలో మిమ్మల్ని ఇలా చేశారు, ఎలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు మీరే గమనించుకోండి. వాళ్ళే మళ్ళీ తిరిగి మీ దగ్గరకు వస్తున్నారు. కానీ వాళ్ళని మాత్రం మీ దగ్గరకు చేరనివ్వకండి, దరిదాపుల్లో కూడా రానివ్వకండి. కాబట్టి మీనరాశి వారు ఈ వీడి వీడియోలో చెప్పినటువంటి జాగ్రత్తలు కనుక తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకుంటూ మీ ప్రోత్సాహంతో మీ పనులు మీరు చేసుకోండి. ఎప్పుడు కూడా పక్కన వాళ్ళ మీద మాత్రం ఆధారపడకండి, పక్కన వాళ్ళ మీద మాత్రం గుడ్డిగా నమ్మకండి. ముఖ్యంగా మీనరాశి వారు ఈ వీడియోలో చెప్పిన విధంగా నడుచుకుంటే మీ జీవితం అనేది చాలా అద్భుతంగా మారబోతుందండి. ఆ తర్వాత మీకున్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.